Excuse me, doctor.
Please come in, sir.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
ఆ ఐదుగురు స్టూడెంట్స్ మా కాలేజీలో చదువుతున్నారు.
ఓ అలాగా సార్.
నేను ఆ కాలేజీ ప్రిన్సిపాల్గా ఉన్నాను.
ఓకే. ఓ అలాగా సార్. Okay okay.
వీళ్ళు చాలా మంచివాళ్ళు సార్.
ఓకే.
ఎవరి ద్వారానో వీళ్ళు గంజాయికి, డ్రగ్స్కి బాగా అలవాటు పడి వాళ్ళు వాటికి బానిసయ్యారు డాక్టర్ గారు. వీళ్ళని ఎలాగైనా మామూలు మనుషులు చేయండి ప్లీజ్ డాక్టర్ గారు.
ఈ ఐదుగురు బాగా డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయారు సార్. ఇప్పుడు వీళ్ళు డ్రగ్స్ తీసుకోకపోతే చచ్చిపోయేంత స్థితికి వచ్చారు సార్.
సార్, రిపోర్ట్స్ వచ్చాయా?
బ్లడ్ రిపోర్ట్స్ అలాగే మిగిలిన అన్ని రిపోర్ట్స్ వచ్చాయి సార్.
మరి ఆ రిపోర్ట్లో ఏముంది సార్?
వీళ్ళు సెకండ్ స్టేజ్లో ఉన్నారు సార్.
సెకండ్ స్టేజ్ అంటే ఏంటి సార్?
సార్, ఈ స్టేజ్లో బ్రెయిన్ అలాగే బాడీలో ఉన్న నర్వ్ సిస్టమ్ అంతా కూడా వీక్ అయిపోతుంది. మనం చెప్పే మాటలు వినిపించినా అవి పాటించాలన్నా వీరి బ్రెయిన్ అలాగే శరీరం కూడా సహకరించదు.
అంటే ఎలా సార్?
బ్రెయిన్ ఇచ్చే ఆదేశాలకు అవయవాలు స్పందించలేవు. ఇలాగే కొనసాగితే శరీరం అంతా బండబారిపోతుంది. బ్రెయిన్ పనిచేయడం మానేస్తుంది. మొత్తం నరాలన్నీ చచ్చిపడిపోయి కోమాలకు వెళ్ళే పరిస్థితి కూడా వస్తుంది. వీళ్ళు బ్రతికున్నా చనిపోయినట్లే సార్.
ఓ my God, ప్రమాదం తెలుసు కానీ మరీ ఎంత ప్రమాదం అని తెలియదు డాక్టర్ గారు.
డ్రగ్స్ అంటేనే డేంజర్ అని తెలిసి తెలిసి ఆ రూపంలోనే పడుతున్నారు సార్ వీళ్ళు. వీళ్ళే కాదు, ఇలా చాలా చోట్ల లక్షలాది మంది ఈ మాయదారి డ్రగ్స్ గంజాయిలకి బానిసలై జీవితాలు ప్రాణాలు కోల్పోతున్నారు ప్రిన్సిపల్ గారు.
నిజమే డాక్టర్ గారు, నాకు ఆ డౌట్ వచ్చే ఈ డ్రగ్స్ మాఫియా గురించి కలెక్టర్ గారికి లెటర్ రాశాను. దానికి కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఎన్సిబి డ్రగ్ ఇన్స్పెక్టర్ గారిని నియమించారు. ఆయన ఇప్పుడు ఆ పని మీదే ఉన్నాడు. త్వరలో ఆ ఎన్సిబి డ్రగ్ ఇన్స్పెక్టర్ వాళ్ళని పట్టుకుంటాడు డాక్టర్ గారు.
వెళ్ళండి సార్, మంచి పని చేశారు.
ఎలాగైనా మీరే కాపాడాలి డాక్టర్ గారు. ఇవి చేతులు కాదు సార్.
ప్రిన్సిపల్ గారు, మేము మందులు ఇంజక్షన్ల ద్వారా కొంతవరకు కాపాడగలం, కానీ ఇలాగే మళ్ళీ మొదలు పెడితే బ్రతుకు మీద ఆశ వదులుకోవాల్సిందే సార్.
వాళ్ళు ఇప్పుడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. ఎలాగైనా ఊపిరిపోయండి డాక్టర్ గారు.
నా వృత్తి ధర్మం నేను చేస్తాను, కానీ వాళ్ళు శాశ్వతంగా డ్రగ్స్ ఇతర మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా ఉండాలంటే వాళ్ళ మనసును నొప్పించకుండా ఒప్పించే సైకలాజికల్ ఇన్స్పిరేషనల్ మోటివేషనల్ స్టోరీలు చెప్పి వాళ్ళను మారిస్తే తప్పకుండా బ్రతుకుతారు ప్రిన్సిపల్ గారు.